నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అలీసాగర్ ఉద్యానవన అభివృద్ధి కొరకు రూర్బన్ పథకం ద్వారా కేటాయించిన నిధులతో ఏర్పాటు చేసిన మొక్కలు తదితర ఏర్పాట్లను జిల్లా పర్యాటక అధికారి ద్వారా జిల్లా విజిలెన్స్ అధికారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు మీడియాతో మాట్లాడుతూ అల్లిసాగర్ ఉద్యానవన అభివృద్ధి కొరకు రూర్బన్ పథకం ద్వారా కేటాయించిన నిధులతో పలు అభివృద్ధి పనులు చేపట్టారని, ఇంకా కొన్ని పనులు త్వరలో ప్రారంభిస్తామని తెలిపారు. గత కొన్ని రోజుల క్రితం వచ్చిన ఈదురు గాలుల వల్ల ఉద్యానవనానికి చాలా నష్టం వాటిల్లిందని, పూర్వవైభవం వచ్చేలా తగు ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా డివిఓ నారాయణ, పర్యాటక ఏఈ సాహిల్, మండల ఎంపీడీఓ గోపాలకృష్ణ, ఏపీఓ శ్రీవాణి, ఉద్యానవన నిర్వహణ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫండ్ ఫండ్స్ వచ్చిన దాంట్లో వీళ్ళు వర్క్ ఏమేమి పనులు చేసినా చూడడానికి వచ్చినాము. వీరు లాన్ మొత్తం పెట్టారు, దీంట్లో రైలింగ్ చేశారు, ఆ తర్వాత చెట్లు కూడా మొత్తం పెట్టారు. ఆ తర్వాత ఈ సైడ్లో కూడా మొత్తం ఇటుకలతో కట్టేసి సిమెంట్తో మొత్తం రోడ్స్ కూడా తయారు చేసినట్టు చూసినాం ఇప్పటిదాకా. తర్వాత మనకు దాదాపు వాళ్ళు చేసిన పనిని కూడా మొత్తం వెరిఫై చేయడానికి కూడా రికార్డ్స్ కూడా అడిగినాము. దాని ప్రకారంగా రికార్డ్స్ చూసి ఒక ఇందులో నివేదిక ఇవ్వడానికి మేము డిఆర్డో గారి ఆదేశ ప్రకారంగా రికార్డ్ నివేదిక చేస్తాం.
అంటే వర్క్స్ ఏమన్నా అంటే మంచి సంతృప్తిగా
వర్క్స్ మొత్తం అదే లాన్ పెట్టారు, తర్వాత రైలింగ్ చేశారు, రోడ్స్ వేశారు, ఇంకేం ఏ గారు ఫౌంటైన్ పెట్టారు. ఇక్కడ మొత్తం చెట్లన్నీ పడిపోయినాయి. చెట్లన్నీ పడిపోయి మొత్తం గడ్డి కూడా కొద్ది కొద్ది అక్కడక్కడ చెడి చెడిపోయింది. తర్వాత ఈ రైలింగ్స్ మీద కూడా పడి రైలింగ్ కూడా చెడిపోయినాయి. అసలు ఇవన్నీ మొత్తం రిపేర్ చేయమని చెప్పి ఏ గారిని కోరడం జరిగింది.
ఫండ్స్ దేంట్లో నుంచి?
ఫండ్స్ డెబ్బై మూడు లక్షలకు ఈ వర్క్ జరిగినట్టు తెలిసింది. రూర్బన్ కింద
డెబ్బై లక్షలు ప్లానింగ్ చేసాం.
రూర్బన్ కింద
అంటే సెవెంటీ త్రీ ల్యాక్స్ ప్లానింగ్ అయింది.
planning seventy three lakhs planning జరిగింది.
so వీళ్ళ వర్క్ మాత్రం ఒక మనకి first bills fifty lakhs.
Edapalli మండలం గతంలో రూర్బన్ కింద తీసుకోవడం జరిగింది. ఆ రూర్బన్లో ఎస్టిమేట్ ప్రకారం ఇక్కడ డెబ్బై మూడు లక్షల వర్క్లప్పుడు పెట్టడం జరిగింది. రూరల్ డెవలప్మెంట్ నుంచి పెట్టిన దాంట్లో మొన్న మొన్ననే ఇక్కడ ఆ డెబ్బై మూడు లక్షలకు గాను యాభై నుంచి యాభై మూడు లక్షల వరకు వర్క్ జరిగినట్టుగా ఏఈ గారు బిల్లు కూడాను ఇవ్వడం జరిగింది ఎంబీజేసి. దానికి డిఆర్డిఓ గారు కలెక్టర్ ఆదేశాల మేరకు DO గారు మరియు అంబుడ్స్మన్ గారు ఇక్కడ వచ్చి ఈరోజు గ్రౌండ్ లెవెల్లో వర్క్ ఏ విధంగా జరిగింది అనేది ఒక రిపోర్ట్ తీసుకోవడానికి రావడం జరిగింది. వాళ్ళతోని ఎంపీడీఓ గారు నేను కూడా వచ్చాను. ఇక్కడ వర్క్ చూసాం.
ఏఈ గారికి ఒకటి చెప్తున్నాం ఏంటంటే, బిఫోరు ఏ విధంగా ఉండే అక్కడ వర్క్ చేసేటప్పుడు ఏ విధంగా చేశారు, తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఏ విధంగా ఉంది, ఈ మూడు రకాల ఫొటోస్ మనకు ఫిజికల్గా మనము అప్పుడు ఏ విధంగా ఉందో చూడలేం కాబట్టి అవన్నీ కూడా చూసి, నెక్స్ట్ ఇక్కడ గ్రౌండ్లో కూడా ఇక్కడ వర్క్ చూసినాం. ఇక్కడ రైలింగ్ కానీ, ఇక్కడ కొత్త కొత్త మొక్కలు పెట్టినాయి, లాను ఇవన్నీ కూడా చూసాం. తర్వాత బ్రిక్ వర్క్, సిమెంట్ వర్క్ కూడా కొన్ని జరిగినాయి. నెక్స్ట్ ఫౌంటైన్ త్వరలో ఏర్పాటు చేస్తారు, ఇంకా చేయలేదు, ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడ మొన్న అధిక వర్షాలు ఒకటే రోజు ఒక హాఫ్ అన్ అవర్ వర్షం వచ్చిన దాంట్లో పెద్ద పెద్ద మొక్కలు పడి పెద్ద పెద్ద వృక్షాలు పడిపోయి కొంత డ్యామేజ్ అయింది వాస్తవమే. కానీ ఇంకా కొంత ఇక్కడ బాగు చేస్తే దీన్ని చూడడానికి ఇంకా బాగుంటుంది. ఇంకా గ్రీనరీ ఇంకా అనుకున్నంతగా కాలేదు కాబట్టి దాన్ని సరిచేయమనేటువంటిది డిఈఓ గారు మేము వారికి సలహా ఇవ్వడం జరిగింది. ఇదే రిపోర్ట్ను మన వచ్చినటువంటి ఆఫీసర్స్ కలెక్టర్ గారికి నివేదిక పంపించడానికే వచ్చారు కాబట్టి వాళ్ళు పంపించడం జరుగుతుంది.
ఇంకేమైనా పనులు చేసేటివి ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి పనులు చేసేటివి ఉన్నాయి, ఇంకా అమౌంట్ కూడా ఉంది. కానీ ఇప్పుడే జరిగిన వరకు ఏ విధంగా జరిగిందనే చూడడానికి రావడం జరిగింది. ఇంకా మిగతాది ఏం చేస్తారనేది వాళ్ళ ఎస్టిమేట్లో ఉంటుంది. అప్పుడు ఆ వర్క్ జరిగిన తర్వాత అది చూడడం జరుగుతుంది.